Latest updates కోసం మా Color Frames మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
ఆ కల్కి, జాంబిరెడ్డి ఇలా విభిన్న కథా చిత్రాలను అందిస్తోన్న director prasanth varma తాజాగా హనుమాన్ అనే సినిమాను తెరకెక్కించారు. ఈ పాన్ ఇండియా మూవీకి అన్ని ఏరియాల నుంచి పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ సినిమాకు ముందుగా బాలీవుడ్ క్రిటిక్ తరుణ్ ఆదర్శ్ నుంచి రివ్యూ వచ్చింది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో వేసిన ప్రీమియర్ షోస్ నుంచి కూడా పాజిటివ్ టాక్ రావడంతో డైరెక్టర్ ప్రశాంత్ వర్మపై అందరి దృష్టి పడింది. నెక్స్ట్ మూవీ ఎవరితో చేయనున్నాడు అనేది ఆసక్తిగా మారింది. అయితే ప్రశాంత్ నెక్స్ట్ ఏంటి అనేది ప్రకటించలేదు. కానీ హనుమాన్ ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఓ ఆసక్తికర విషయాన్ని బయటపెట్టాడు. ఇంతకీ విషయం ఏంటంటే, ప్రశాంత్ వర్మ కెరీర్ ప్రారంభంలో మహాభారతం Cinema తీయాలి అనుకున్నాడట. గతంలో కూడా మహాభారతం Cinema తీస్తానని చెప్పారు. అయితే ఎప్పుడైతే దర్శకధీరుడు రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం అని, ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభమవుతుందో చెప్పలేను, కానీ తప్పకుండా తీస్తానని చెప్పారు. మహేష్ బాబుతో తీస్తున్న పాన్ వరల్డ్ మూవీ తర్వాత మహాభారతం తెరకెక్కిస్తారని వార్తలు వస్తున్నాయి. దీనిపై క్లారిటీ రావాల్సింది. ఇదిలా ఉంటే ప్రశాంత్ వర్మ నెక్స్ట్ మూవీ ఎవరితో అనేది ఇంకా క్లారిటీ లేదు. బాలయ్యకు స్టోరీ చెప్పడం, ఆయనకు స్టోరీ నచ్చి ఓకే చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడు ఈ Cinema ఉంటుందో చెప్పలేదు. బాలయ్య ప్రస్తుతం బాబీతో Cinema చేస్తున్నారు. ఆ తర్వాత బోయపాటితో మూవీ ఉంటుంది. అందుచేత ప్రశాంత్ వర్మతో బాలయ్య మూవీ ఎప్పుడు అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా మారింది. మరి ప్రశాంత్ వర్మ నెక్స్ట్ ప్రాజెక్టు గురించి త్వరలో అనౌన్స్ చేస్తారేమో చూడాలి.